పుట్టినరోజు జరుపుకోవడం అనేటువంటిది చాలా హర్షణీయమైనటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. ఇది నాకు తెలిసి మొట్టమొదటిసారిగా ఇటువంటి కార్యక్రమాన్ని వీరు చేపడుతున్నారు. ఇక్కడ ప్రతి తల్లిదండ్రులు ఈ విధంగా వచ్చి ప్రతి విద్యార్థిని విద్యార్థులను ఈ విధంగా ఆశీర్వదిస్తే పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయుడు ఉపాధ్యాయుల మధ్య ఈ అమ్మాయి యొక్క బర్త్డే కార్యక్రమం జరుగుతుంది. ఈమె అంచెలంచెలుగా ఎదిగి మంచి ఉన్నత స్థానానికి చేరుకోవాలని, మంచి ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగం అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి ప్రధాన ఉపాధ్యాయునిగా ఉపాధ్యాయులుగా ఈ అమ్మాయికి మేము మనస్ఫూర్తిగా ఆశీర్వాదం తెలియజేస్తూ ఉన్నాం. ఈ అమ్మాయిని ఎవరైనా బర్త్డే అంటే కుటుంబం మధ్యలో ఇళ్ళ మధ్యనే జరుపుకుంటారు. కానీ మా అమ్మాయి యొక్క చదువుకున్న మా అమ్మాయి యొక్క చదువు క్లాసులో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకే కాకుండా పాఠశాలలోని ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మధ్య మేము చేసుకోవాలనుకుంటామని చెప్పి నిన్న ఫోన్ చేయడం జరిగింది. దానికి కూడా మేము కూడా సహకరించ సహకరించాము. ఈ విధంగా ఇక్కడ అమ్మాయి యొక్క బర్త్డే కార్యక్రమాన్ని విజయవంతంగా ఈ పాఠశాలలో నిర్వహిస్తూ ఉన్నాము. ఒక పాట పెట్టండి sir. Happy birthday to you. చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు కేక్ కటింగ్. మీరు మీరు.